నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కొనసాగుతున్నాయి. ఆల్మోస్ట్ ఆల్ ముగింపు దశకు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో వాడి వేడి చర్చ జరుగుతున్న ఈసారి అసెంబ్లీ తర్వాత తన దబ్బేంటో చూపిస్తానని చెప్పినటువంటి కేసీఆర్ ప్రధానంగా మరొకసారి మళ్ళీ కూడా ఫామ్ హౌస్ కే పరిమితమవుతున్నటువంటి పరిస్థితులే ఎక్కువ శాతం కనిపిస్తుంది. సో అసెంబ్లీలో ఇవాళ ప్రభుత్వ తీరును ప్రశ్నిస్తున్నటువంటి ప్రతిపక్షాలు, మరి ప్రతిపక్ష నేత హోదాలో కేసీఆర్ ఎందుకు అసెంబ్లీకి రావడం లేదు అనేదే ప్రధాన చర్చ తెలంగాణ రాజకీయ వర్గాలు సాగుతుంది. మరోవైపు ఆయన కనపడట్లేదని పోస్టర్లు వేయటం, ఆయన క్యాంప్ ఆఫీస్ కి టూలెట్ బోర్డులు పెట్టడం, మరోవైపు పాదయాత్రగా వచ్చి సీఎం రేవంత్ రెడ్డికి అట్లాగే గవర్నర్ కూడా ఆయన్ని సస్పెన్షన్ చేయాలి, రద్దు చేయాలి ఆయన సభ్యత్వం అంటూ కూడా ఆ డిమాండ్ ఎక్కువ శాతం పెరుగుతున్నటువంటి నేపథ్యం. మరోవైపు ఆయన ఏమో ఉప ఎన్నికలు వస్తాయి, ఖచ్చితంగా మా సత్తా చూపిస్తామంటున్నారు. మరోవైపు రజతోత్సవ వేడుకలకు కూడా బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతుంది. సో అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాజకీయాల్లో మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు అట్లాగే ప్రస్తుతం టీశాట్ సీఈఓగా ఉన్నటువంటి bodanapally venugopal reddy గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. నమస్తే వేణు గారు. ఏం సార్, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, ముగింపు దశకు వచ్చినాయి. అయినప్పటికీ కూడా ఈసారి నా దెబ్బ చూపిస్తానన్నటువంటి కేసీఆర్ ఇప్పటిదాకా అసెంబ్లీ సమావేశాల్లో ఏ ఒక్క అంశం, ఇరిగేషన్ అంశం కానీ, లేకుంటే బడ్జెట్ మీద కానీ, లేకుంటే బడ్జెట్ గవర్నర్ కృతజ్ఞతల తీర్మానం ఏ దానికి కూడా ఎక్కడ కూడా చర్చల్లో పాల్గొన్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి పదే పదే రమ్మని చెప్తున్నప్పటికి కూడా ఆయన అయితే అడ్రస్ గల్లంతైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏంటి, ఎట్లా చూస్తున్నారు?
ఇప్పుడు చూసేది ఏముంటుంది, ప్రతిపక్ష నాయకునికి ఆ హోదా ఇచ్చారంటే ప్రజలే ఇచ్చారు, ఎవరో ఇయ్యలే. వారికి కూడా సీట్లు ఇచ్చారు, హోదా ఇచ్చారు. హోదా ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేయాల్సిన బాధ్యత వారిపైన ఉన్నది. ఎందుకంటే రెండుసార్లు ముఖ్యమంత్రిగా కొంత గత ముప్పై ఏళ్ళుగా ఒక రాజకీయంలో ఉండి ఒక పేరు తెచ్చుకొని ఇవాళ ఒక పార్టీ అధ్యక్షునిగా ఉండి ఇవాళ మీరు ప్రతిపక్ష నాయకుడు అధికారం పోగానే అసెంబ్లీకి రాను, అసెంబ్లీకి కడుగు పెట్టను అనే విధంగా వ్యవహరించడం అనేది కరెక్ట్ కాదు. ఒకటి, ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి వచ్చినా రాకున్నా సభ నడుస్తుంది, ప్రభుత్వం నడుస్తుంది, పాలన నడుస్తుంది, ఇందులో పెద్ద అభ్యంతరం ఏం లేదు. కానీ కానీ ఆ హోదా మీకు ప్రజలు ఇచ్చారు కదా, ప్రజలు ఇచ్చినప్పుడు సభలో ఉండి మంచి సూచనలు ప్రతిపక్ష ప్రతిపక్షంగా ఉండి అధికార పార్టీకి సూచనలు లేకుంటే ఏదైనా తప్పిదాలు జరిగితే వారికి వారి దృష్టికి తీసుకెళ్ళడం ఇలాంటివి సభ సభలో చేయాలి. అది చేయకుండా సభ ప్రారంభమయ్యే ఎప్పుడైతే ప్రారంభమైతే ఒక పార్టీ ఆఫీస్లో మీటింగ్ పెట్టుకొని ఇక నేను వస్తాను చూడండి, నేను మీరు అద్భుతంగా మీరు అందరూ ప్రిపేర్ కాండి అని చెప్పి పార్టీ మీటింగ్ పెట్టుకొని అందరికి ఎమ్మెల్యేలు చెప్పడం, తాను ఏదో ఒకరోజు ఏదో అంటే సభకు అటెండ్ కావాలి కదా అని ఒక రోజు వచ్చి ఇక మిగతా రోజులు మొత్తం ఏది సభకు చర్చకు రాకుండా ఉండడం అనేది ఇది ప్రజలు అయితే ప్రజల దృష్టిలో ఉంటుంది. ఎందుకంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా తను ఫామ్ హౌస్లో ఉండి పాలన చేసిన అనేది ఉన్నది.
సో ఇది ప్రతిపక్షంలో ఉండి కూడా ఇలా ఫామ్ హౌస్లో ఉండడం అనేది ఇది ప్రజలు రేపు భవిష్యత్తులో ఎట్లా ఉంటుంది, ఆ పార్టీ పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది ప్రజలే డిసైడ్ చేస్తారు. ఇవాళ వచ్చిన వాళ్ళు సభలో ఎట్లా మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏం సూచనలు చేస్తున్నారు, ప్రభుత్వానికి ఏమైనా అడ్వైజ్ చేస్తున్నారా లేదా అనేది అందరికీ ప్రజలకు కనపడుతున్నది. ఎంతసేపు ఉన్నా వాళ్ళ చూడండి, మీరు ఎక్కడ మాట్లాడినా బీఆర్ఎస్కి సంబంధించిన నేతలు ఇటు కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ ఎవరు మాట్లాడినా అధికారం అధికారం కోల్పోయిన అక్కసుతో కనపడుతుంది తప్ప ఇప్పటికిప్పుడు ఏదో ఎన్నికలు వస్తే బాగా అన్నట్టు ఉన్నది. కానీ ఎన్నికలు అనేది ఐదు సంవత్సరాలకి ఒక్కసారి వస్తాయి తప్ప ఊరికనే వాళ్ళు అనుకున్నప్పుడు ఆ అక్కసు వెళ్ళగలిగితే వచ్చే ఎన్నికలు కాదు.
కానీ ఉప ఎన్నికలు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ పదే పదే ఉప ఎన్నికల మీద వాళ్ళు కొంత వస్తుందని నమ్మకంతో ఉన్నట్టు కనిపిస్తుంది.
మరి వారికి ఏం నమ్మకం ఉన్నదో ఎందుకున్నదో మనకు తెలియదు. ఎందుకంటే ఉప ఎన్నికలు ఎందుకు వస్తాయో వారు చెప్పాలి. ఎందుకంటే ఉప ఎన్నికలు దేనికి వస్తాయి, ఎందుకు వస్తాయి, ఉప ఎన్నికలు దేనికి వస్తాయి?
అంటే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల కాన్స్టిట్యున్సీస్ లో ఉప ఎన్నికలు వస్తాయి, సుప్రీంకోర్టు ఆ దిశగా తీర్పిస్తుంది అనేది వాళ్ళ నమ్మకం.
అసలు ఒకటి పార్టీ ఫిరాయింపులు అనే అంశము వారికి మాట్లాడే అర్హత బీఆర్ఎస్ పార్టీకి లేదు. పార్టీ ఫిరాయింపులు అనేది దేశంలో అత్యధికంగా దీనిని మొత్తం దేశవ్యాప్తంగా రుద్దింది మాత్రం బీఆర్ఎస్ పార్టీ. వారి వారసత్వంలోనే ఇలా బీజేపీ కూడా మొత్తం వివిధ రాష్ట్రాలను మొత్తం రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు తీసుకొని ఎనిమిది రాష్ట్రాల ప్రభుత్వాలు కూల్చేసింది బీజేపీ. అంటే దీనికి మొత్తం కారణం మొత్తం కూడా ఇవాళ కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎల్పీని మొత్తం కూడా విలీనం చేసుకున్నారు. ఎంత దుర్మార్గం ఇది. సో కాబట్టి ఇక వాళ్ళు పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడడం కాదు, వాళ్ళు నిజంగా కూడా ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజులకే ప్రభుత్వాన్ని కూలగొడతా ఉన్నారు. అట్లా అనొచ్చా? అంటే ఒక ప్రజలు ప్రభుత్వాన్ని ఎంచుకున్న తర్వాత ఈ ప్రభుత్వం నాలుగు రోజులే ఉంటుంది, ఈ ప్రభుత్వం కూలిపోతుంది, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దిగిపోతారు, అయిపోతుంది, కూల్చేస్తామని చెప్పి ఇట్లా మాట్లాడితే ఎందుకు ఊరుకుంటారు? కాంగ్రెస్ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ కూడా తమ ప్రభుత్వం నిలబెట్టుకోవాలనుకుంటుంది. వీళ్ళు ఏదో దుర్మార్గం, ఏదో కుట్రలు చేస్తున్నారు, కుతంత్రాలు చేస్తున్నారు. వీళ్ళ కుతంత్రాల కుట్రలను తిప్పికొట్టాలంటే వాళ్ళు చేసే కార్యక్రమం, పార్టీ చేసే, ప్రభుత్వం చేసే కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది. ప్రభుత్వాన్ని నిలబెట్టుకో, ప్రభుత్వాన్ని నిలబెట్టకుండా పోతే కూడా అసమర్థులు అంటారు. సో కాబట్టి
కానీ ఇప్పుడు సుప్రీం సుప్రీంకోర్టు కూడా స్పీకర్ మీద సీరియస్ అవుతుంది, స్పీకర్ మీద కొంత యాక్షన్ తీసుకోవాలి అనేమన్నా గైడ్ లైన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అనే చర్చ కూడా జరుగుతుంది.
ఒకటి పార్టీ ఫిరాయింపులకు సంబంధించి ఇప్పుడే ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు ఆల్రెడీ సుప్రీంకోర్టుకు అఫిడవిట్ దాఖలు చేశారు.
ఆ వాళ్ళు కూడా సేమ్ ఇంకా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు అని చెప్తున్నారు.
బీఆర్ఎస్ పార్టీ అని అఫిడవిట్ దాఖలు చేశారు. ఇప్పుడు ఒక ఒక కన్ఫ్యూజన్ ఉంది.
అది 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 దొంగ తిరుగుడు దొంగ తిరుగుడు లాగా చట్టాన్ని కూడా కొంచెం మోసం చేస్తున్నట్టు కనిపించట్లేదు.
అది ఒకటి ఒకటి ఎవరు ఎవరు ఏ చట్టాన్ని మోసం చేయరు. ఎవరైనా ప్రజలు ప్రజల నుంచి ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలు వాళ్ళు. కొంచెం అట్లా అంటే మరి వీళ్ళు ప్రతిపక్ష నాయకులుగా ఉండి సభకే రాకపోతే ఇది మరి చట్ట ఉల్లంఘన కాదా?
అందుకనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అని నేను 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 ఏమంటున్నా అంటే ప్రతిపక్ష హోదా, ఒక ప్రధాన ప్రతిపక్ష హోదా ప్రజలు ఇచ్చారు కదా, మరి ఎందుకు సభకి ఎందుకు రాడు? ఇక సభకు రాని సభకు రాని ప్రతిపక్ష నాయకుడు ఆ పార్టీలో ఎమ్మెల్యేలు ఎందుకు ఇంకా చెప్పు. నేను ఒక మాట అడుగుతున్నా, సభకే ప్రతిపక్ష నాయకుడు రాకుంటే ఇక ఎమ్మెల్యేలు ఎందుకు, ఏ పార్టీ ఏంది, ఎవరు ఎవరు ఏ పార్టీ అని చెప్పుకోవాలి? సో వారికే ఒక క్రమశిక్షణ లేదు, వారే ఒక బాధ్యతగా లేరు, రెస్పాన్సిబిలిటీ లేదు. పార్టీలో పార్టీ అధినేత, పార్టీ ప్రతిపక్ష నాయకుడు ఒక రెస్పాన్సిబిలిటీగా, ప్రజల రెస్పాన్సిబిలిటీగా లేడు. లేనప్పుడు ఒకటే పార్టీ ఫిరాయింపులు ఉప ఎన్నికలు వస్తాయని చెప్పి వాళ్ళు ఒక ప్రొపగండ లేపుతున్నారు. కానీ ఓకే, పార్టీ ఫిరాయింపులకు సంబంధించి సుప్రీంకోర్టులో ఉన్న దాన్ని మనం జ్యుడిషియల్లో మనం ఏం మాట్లాడకూడదు. కోర్టు ఏం డైరెక్షన్ ఇస్తుంది, ఎట్లా ఇస్తుంది అనేది అదొక సబ్జెక్టు. సుప్రీంకోర్టు అయినా హైకోర్టు అయినా ఎవరైనా స్పీకర్ను ఆదేశించలేరు అనేది నాకున్న ఒక ఉన్న జ్ఞాన ప్రకారం చెప్తున్నా.
అంటే ఆయనకు విచక్షణ అధికారులు ఉన్నాయి కాబట్టి
స్పీకర్కు గారు ఒక ప్రొసీజర్ ఉంటుంది, వాళ్ళకు కూడా ప్రాసెస్ తాను చేయాల్సి ఉంటుంది. ఏదైనా అంటే పార్టీ ఏది రాష్ట్రంలో అయినా పార్టీ ఫిరాయింపులు ఎవరైనా మారినరు అని చెప్పి ఎవరైనా ఇతర పార్టీలు కంప్లైంట్ ఇస్తే వారు ఎమ్మెల్యేలు పిలుస్తారు, నిజంగా మీరు పార్టీ మారిరా లేదా అని ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ మొత్తం కూడా ఆయన ఫాలో కావాల్సి ఉంటుంది. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పార్టీ మారిన ఎమ్మెల్యేల ప్రొసీజర్ ఎట్లా జరిగిందో గట్లే జరుగుతుంది. సో కాబట్టి ప్రొసీజర్ ప్రకారం జరుగుతుంది. ఒక ప్రొసీజర్ ప్రకారం జరిగిన తర్వాత స్పీకర్ నిర్ణయం తీసుకుంటే పార్టీ ఫిరాయింపులు ఒకవేళ చేసిర్రో చేయలేదో అని ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం కరెక్ట్గా ఉందా లేదా అనేది మాత్రమే సుప్రీంకోర్టు సమీక్షించగలుగుతుంది సమీక్షించగలుగుతుంది ఏదైనా చట్ట ప్రకారం ఇప్పుడు ఒక ఒక చట్టం ఉన్నప్పుడు ఆ చట్ట ప్రకారం స్పీకర్ అయినా గవర్నర్ అయినా ముఖ్యమంత్రి అయినా సుప్రీంకోర్టు జడ్జి అయినా వాళ్ళు చట్ట ప్రకారం నడుచుకున్నారా లేదా అని ఒక నిర్ణయం జరిగిన తర్వాత ఆ నిర్ణయం ఇది చట్ట ప్రకారం తీసుకున్నారా లేదా అని సమీక్ష చేయడానికి సుప్రీంకోర్టుకు అవకాశం ఉంటుంది.
ఎస్
మీరు ఎంఎండబ్ల్యూడి ఎమ్మెల్యేలు పార్టీ మారిరు, మీరు ఎందుకు నిర్ణయం తీసుకోవట్లేదు అని చెప్పి డైరెక్షన్ ఇచ్చి తీసుకోరు, మీరు ఇమీడియట్ తీసుకోరు అని చెప్పి సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఇమీడియట్ మేము చెప్తున్నాం వారం రోజుల్లో తీసుకోరు, రెండు రోజుల్లో తీసుకోరు అని చెప్పి ఒకవేళ అట్లా ఆదేశించి చెప్పినా మేము ప్రొసీజర్ చేస్తున్నాం, ప్రొసీజర్ ప్రకారం మేము పోతున్నాం చెప్తుండొచ్చు, ఏవైనా జరుగుతుండొచ్చు. ఎలా ఇప్పుడు స్పీకర్ను ఆదేశించే దానికి అవకాశం అయితే ఉండదనేది నా యొక్క ఆలోచన. ఒకవేళ ఏదైనా ఉంటే గైడ్ చేయగలుగుతుంది సుప్రీంకోర్టుకు, ఆ గైడ్ చేసే అధికారం ఉన్నది. ఆ ఏమైనది, ఎందుకైనది, ఎట్లయినది, మీరు ఎప్పుడు ఎప్పట్లో ఒక నిర్ణయం తీసుకుంటారు ఏంటంటే ఒక గైడ్ చేయగలరు, అడగగలరు. కానీ నిర్ణయం తీసుకోండి ఇమ్మీడియట్లీ అని, కానీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం కరెక్టా కాదా అనేది సుప్రీంకోర్టుకైనా హైకోర్టుకైనా సమీక్షించే హక్కు, రైటు ఉంటుంది. ఆ నిర్ణయం రైటా రాంగ్ అనేది సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వచ్చు.
కానీ మీరు కాదు కాదు మీరు అంటున్నారు ప్రతిపక్ష నేత హోదాలో కేసీఆర్ అసెంబ్లీకి రావట్లేదు అని, కానీ వాళ్ళు అంటున్నారు సభ పూర్తి స్థాయిలో సభ జరిగే తీరు జరగట్లేదు, ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, సభ నడిపే తరీకా తెలియదు, cm revanth reddy గారు కానీ లేకుంటే మంత్రులు కానీ మంత్రుల ప్రధాన కార్యదర్శులు కానీ ఎవరు కూడా సభలో పూర్తి స్థాయిలో సహకరించట్లేదు, ఎవరు ఉండట్లేదు, అంటే తూతూ మంత్రంగా మొక్కుబడిగా సభ నడుస్తుంది అనేది వాళ్ళ ఆరోపణ.
ఇప్పుడు సభ మంచి సభ మంచిగా జరగట్లేదు అనేది వాళ్ళు మాట్లాడడం ఇంత దుర్మార్గం ఇంకేది ఉండదు. వాళ్ళు నడిపిన పదేళ్ళు సభ లెక్క నడిచిందా? ఎవరినైనా మాట్లాడనిచ్చారా? అంతా వన్ సైడే, మొత్తం ఊకదంపుడు ఉపన్యాసం మొత్తం వన్ సైడే నడిచింది. ముఖ్యమంత్రి గారు వాళ్ళు మంత్రులే మాట్లాడతారు, ప్రతిపక్ష నాయకులను మాట్లాడనిచ్చారా? ఆ ఎమ్మెల్యేలను కూడా అనర్హత సస్పెండ్ కూడా చేసి అనర్హత పెట్టేసేసారు ఎమ్మెల్యేలను కూడా, వెంకరెడ్డి గారిని, సంపత్ గారిని.
అవును,
సో ఆ పరిస్థితులు కూడా ఉన్నాయి. అంత దుర్మార్గంగా కూడా వ్యవహరించారు. ఇక వాళ్ళ వాళ్ళు సభ చక్కగా నడవరు, ఇక సభకు వచ్చి మాట్లాడరు అని చెప్పి ఇలా ప్రభుత్వం ఒకటే మొర్రు అని మొత్తుకుంటుంటే ఇక సభ సరిగ్గా నడవట్లేదు కాదు వాళ్ళు కాదు
ఆ సీరియస్నెస్ లేదు ప్రభుత్వానికి.
అనేది.
ప్రభుత్వం ఏ మరి వచ్చి సభకు వచ్చి ప్రశ్నిస్తే ఇంకా సీరియస్ ఉంటుంది. ప్రతిపక్ష నాయకుడు వచ్చి మరి సీరియస్గా వచ్చి నడిపితే ఇంకా బాగుంటుంది కదా. ఆ సీరియస్ ఏందో మొత్తం సభకు వచ్చి నేర్పొచ్చు కదా సభ్యులందరికీ. అది కరెక్ట్ కాదు. సభ సీరియస్గా నడవట్లేదు, సభ సరిగ్గా నడవట్లేదు అంటే మరి రండి, మీరు ఉన్న అనుభవాన్ని అంతా రంగరించి అట్లా సభలో చెప్పండి అందరికీ, తప్పే ఉన్నది.
సో అంటే ప్రధానంగా ఇప్పుడు తాజాగా కేటీఆర్ కూడా కామెంట్స్ అసెంబ్లీ వేదిక ద్వారానే మరొక్కసారి సీఎం రేవంత్ రెడ్డినే టార్గెట్ చేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి, కానీ ప్రజల కోసం ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. అంటే నేను అనలేదు అని అంటూనే ఆయన మీద పూర్తి స్థాయిలో ఓటుకు నోటు దొంగ అని ఇక మొత్తం పాత చింతకాయ పచ్చడినే మరొకసారి అసెంబ్లీ వేదిక మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.
ఏది ఇప్పుడు వాళ్ళు ఏది మాట్లాడినా ఇవన్నీ మాట్లాడిన కథలే, ఇవన్నీ మాట్లాడిన కథలు మాట్లాడిన తర్వాతనే ఇలా ప్రభుత్వం వచ్చినది. ఇక అది ఇప్పుడు వాళ్ళు ఏది మాట్లాడినా ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పులు బయట పెడితే ఏమున్నది అసలు?
అవును.
వాళ్ళు ఏమన్నా ఉన్నదా? దేశాన్ని మొత్తం ఈ రాష్ట్రాన్ని మొత్తం డ్రగ్స్ మయం చేశారు, డ్రగ్స్ మయం చేశారు ఈ రాష్ట్రాన్ని. ఇవాళ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే డ్రగ్స్ చేసే దందా దందా వాళ్ళు మొత్తం రాష్ట్రం విడిచిపెట్టి పారిపోయారు. ఇక అక్కడో ఎక్కడో ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళకి సంబంధికులే ఉన్నారు ఈ రాష్ట్రంలో. సో కాబట్టి ఇట్లాంటివి ఇంకా మాట్లాడితే కుదరదు. నిజంగా కూడా మీరు పదేళ్ళు పాలించారు, పదేళ్ళు పాలించారు కాబట్టి మీకున్న అనుభవాల్లో ఏదో సలహాలు సూచనలు ఇవ్వాలి తప్ప వీళ్ళు వాళ్ళ అక్కసే ఉన్నదబ్బా, అక్కసు తప్ప ఏమీ కనపడతలేదు వాళ్ళ దగ్గర. అది ప్రజలకు అర్థమైపోతుంది. వాళ్ళకి ఇప్పుడు మీరు అడగండి, వాళ్ళకి ఇంకా అహంకారం తగ్గలేదు అంటారు జనం.
కాదు కాదు, ఇప్పుడు వాళ్ళు ఇంకోటి కూడా ఏంటంటే రీసెంట్ గా
మీరు అడగండి ఎవరన్నా పోయి అంటారు లేదా, అహంకారం తగ్గలేదు వాళ్ళకి ఇంకా అని అంటారు. అహంకారం మరొకరికి
సో వాళ్ళకి అహంకారం తగ్గలేదు. కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి వస్తున్న ఆరోపణల నేపథ్యంలో బీజేపీ పుంజుకుంటుంది అనుకోవాలా?
ఇప్పుడు రాజకీయంగా అదొక చర్చ. మీరు అడిగిన దానికి బీజేపీ పుంజుకుంటుందా, కాంగ్రెస్ పుంజుకుంటుందా, బీఆర్ఎస్ తగ్గుతుందా అనేది అదొక చర్చ. ఒకటి, ప్రజాస్వామ్యంలో ఎప్పుడు ఏ రాజకీయ పార్టీ ఎట్లా ఉంటుంది అనేది మనం చెప్పలేము. ఇప్పుడు ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీకి ఐదు సంవత్సరాలు అధికారంలోకి ఇచ్చింది. ఈ ఐదు సంవత్సరాలు అద్భుతంగా పాలించి ప్రజలను మెప్పించి మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి ప్రజలను మెప్పించి ఓట్లు వేయించుకోవాలనేది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆ లక్ష్యంతో ముందుకెళ్తున్నది. ఇప్పటి వరకు పదిహేను నెలలు ప్రభుత్వం అయిపోయింది, ఇంకా సమయం ఉన్నది. సో ఈ సమయంలో ప్రజల యొక్క ఆలోచన విధానంగా, ఆలోచన ఏ విధంగా ఉందో ఆ విధంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తుంది.
కానీ ఇక్కడ
కానీ ఇక్కడ బీజేపీ పుంజుకుంటుందా లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక రాజకీయ పార్టీలకు పోటీ ఎవరో ఒకరు ఉంటారు. ఒక పార్టీ బలహీన పడ్డప్పుడు ఇంకో పార్టీ ఏదో ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీకి పోటీ ఇస్తుంది. అది బీజేపీ ఇస్తుందా బీఆర్ఎస్ ఇస్తుందా అంటే వాళ్ళు తెలుసుకోవాల్సిందే. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పట్ల ప్రజలు ఇంకా ఇంకా వారి పట్ల అసహనంగా ఉన్నారు, వారు అహంకారంగా ఉన్నారు అని చెప్పి అహంకారంగానే వ్యవహరిస్తున్నది ప్రజలు భావిస్తున్నారు. వారి వైపు ప్రజలు చూసే పరిస్థితి లేదు. ఎందుకు లేదు అని అంటే ఈవెన్ పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది స్థానాలు వచ్చినాయి వచ్చినాడు, ఇప్పుడు ముప్పై ఎనిమిది ఓకే కంటోన్మెంట్ కోల్పోయారు. కానీ నేనేమంటున్నానంటే వాళ్ళ అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని సీట్లు
మీ లెక్క కూడా ముప్పై ఎనిమిది ఇరవై ఎనిమిది కదా.
ఒకటి ఎన్ని ఉన్నాయనేది తర్వాత విషయం, మనం లెక్క తర్వాత. నేనేమంటే అధికారికంగా వాళ్ళకు ఎన్ని ఉన్నా ఏదున్నా వాళ్ళు ప్రతిపక్ష హోదాని సాధించిన వాళ్ళు ఇవాళ పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు జీరో వచ్చింది. మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి లేదు. రేపు స్థానిక సంస్థల ఎన్నికల పోటీ చేస్తారా చేయరా కూడా తెలియదు. సో ఈ పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. సో వాళ్ళు ఎంతసేపు అధికారం కోల్పోయారు, ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే బాగుండనే ఆలోచన తప్ప వారికి వేరే ఆలోచన లేదు. అసలు ప్రభుత్వం చేసే పనులపైన కానీ ప్రభుత్వం చేసే మంచి పనులపైన కానీ వాళ్ళు ఏమాత్రం వాళ్ళు మెచ్చుకునే పరిస్థితి ఉండదు. వాళ్ళు ఇమ్మీడియట్ అధికారం మాకు కావాలనేది ఉండదు తప్ప.
కానీ చివరిగా ఇప్పుడు వాళ్ళు ఫార్ములా ఈ కార్ రేస్ పెడితే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసం అంటే మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులుగా చాలా మంది పార్టీ పరంగా తప్పు పట్టారు. కానీ ఇప్పుడు అందాల పోటీ నిర్వహిస్తుంటే వాళ్ళు తప్పు పడుతున్నటువంటి పరిస్థితి,
ఈ కార్ రేస్ అయితే మరి ఎక్కడెక్కడ జరిగిందో నాకైతే తెలియదు. దేశంలో హైదరాబాద్లో ఎక్కడెక్కడ జరిగిందో తెలియదు. అందాల పోటీ అయితే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో జరుగుతున్నది. జరుగుతున్న కార్యక్రమమే ఇక్కడ తెలంగాణలో పెడుతున్నారు. అందాల పో వాళ్ళ కోడ్ చేస్తున్నారు కానీ అందాల పోటీకి దానికి చాలా తేడా ఉన్నది.
కోట్ చేస్తున్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ.
అందాల పోటీ అనేది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉన్నది. ఈ కార్ రేస్ ఈ కార్ రేస్ ఈ కార్ రేస్ అనేది ఆయన అదే జలసా కోసం జరిగేదే తప్ప, సో ఇది ఒక సాంప్రదాయంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమం, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమం.
దానివల్ల ఉద్యోగ కల్పన ఎట్లా అని కూడా కేటీఆర్ ప్రశ్నిస్తున్నాడు. కాక దానివల్ల ఉద్యోగ కల్పన ఎట్లా, ఉద్యోగ కల్పన ఎట్లా అంటున్నాడు కేటీఆర్.
సో ఆ విధంగా దానికి దీనికి ఆయన పెట్టడం మహిళలను అవమానపరచడమే తప్ప అది కరెక్ట్ కాదు.
Thank you Venugopal Reddy గారు. సో ఇది bodanapally venugopal reddy చెప్తుంది. For more videos please watch hashtag.